నీవు యహోవా చేతిలో భూషణ కిరీటము గాను నీ దేవుని చేతిలో రాజకీయ మగటము కాను ఉండవు గ్రంథము అరవై రెండు మూడు తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడను కాక నీ రాజ్యము వచ్చును కాక మీ చిత్తం పరలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించుము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక